ఓంకారేశ్వరుడి గుడి, అదే డ్యాము. ఇది నర్మదా నది. ఇది నర్మదా నదికిను ఓంకారేశ్వరుడు గుడికి వారధి. కింద సపోర్ట్ లేకుండా కట్టాడు. అది చెప్పుకోదగ్గలసిన విషయం. తెల్లవారుజాము 4 గంటలు బయలుదేరితే ఇప్పుడు వచ్చాం. మమ్మలేశ్వరం, ఓంకారేశ్వరుడు రెండు జ్యోతిర్లింగాలు ఉన్నాయి ఇక్కడ. ఇక అంతా తీగల మీద అమర్చాడు ఇదంతాను. చాలా బోట్ షికారు అంతా ఉంటుంది. ఇప్పుడు స్నానం చేయడానికి వచ్చాం. ఎండ మాడిపోతుంది, చాలా భయంకరంగా ఉంది. కింద సపోర్ట్ లేకుండా బ్రిడ్జి కట్టాడంటే గ్రేట్. చాలా చోట్ల కడుతున్నారు అనుకోండి. చెప్పుకోదలసిన విషయం. Okay, right.